మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఇవాళ 19th November ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని
ఈరోజు కొరకు దేవుడు మనతో చేస్తూ ఉన్నారు. యోహాను సువార్త 1:50 నుండి మీరు గమనిస్తే, వీటికంటే గొప్ప కార్యములు చూచెదవు. You shall see greater things than that. సంవత్సరములు జరుగుచూ ఉండగా ఆయన తన కృపను నూతన పరిచే దేవుడు మన ఎడల. ఆయన తన కార్యములను నూతన పరిచేవాడై ఉన్నారు. ఈ మాటలు ఎవరు ఎవరితో దేవుడు అంటూ ఉన్నారు? నతానియేలుతో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పుచున్న మాటలివి. ఈ నతానియేలు ఎటువంటి వాడు అనంటే, హృదయములో కపటము లేకుండా భక్తిగా ప్రభుని సేవిస్తున్నటువంటి వ్యక్తి. ఒకనాడు అంజూరపు చెట్టు క్రింద కూర్చుని మెస్సయ్య రావాలి, మెస్సయ్యను చూడాలి అని తలపోస్తూ ప్రార్థిస్తూ ధ్యానిస్తూ ఉన్నాడు. అంతలోనే యేసుక్రీస్తు శిష్యులలో ఒకరైనటువంటి ఫిలిప్పు గారు నతానియేలు వద్దకు వచ్చి, నీకు తెలుసా, నజరేతు ప్రాంతానికి మెస్సయ్య వచ్చి ఉన్నారు. ప్రవక్తల ప్రవచనం నెరవేర్పుగా, అనేక మంది ప్రవచించిన ఆ ప్రవచనాల నెరవేర్పుగా సర్వలోక మానవాళి రక్షకుడు మెస్సయ్య వచ్చి ఉన్నారు, రా మనం వెళ్ళి చూద్దాం అని అంటున్నప్పుడు అప్పుడు అంటాడు కదా నతానియేలు, నజరేతు నుండి ఏదైనా మంచిది రాగలదా అంటే, మీరు గమనించండి, అక్కడ నజరేతు ఏమాత్రం గుర్తింపు లేని ప్రాంతం, ఏ మాత్రం ఐడెంటిటీ లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి రాక వలన ఆ పట్టణము, ప్రాంతము, గ్రామము గుర్తింపులోనికి వచ్చింది, ఘనతను పొందుకున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక, ఆమేన్. ఘనతను పొందుకున్నటువంటి ప్రాంతం. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని చూడటానికి ఫిలిప్పుతో గారితో పాటు నతానియేలు అంగీకరించి వెళతాడు. వెళ్ళినప్పుడు ఇంకా దూరము నుండియే యేసుక్రీస్తు అంటున్నారు, ఇదిగో ఇజ్రాయేలులో కపటం గలవారు ఎందరో ఉండొచ్చేమో, కానీ ఈ నతానియేలులో ఏ కపటము లేదు అనే మాట సాక్ష్యాన్ని చెప్పటం జరుగుతుంది. అప్పుడు ఆశ్చర్యపడతాడు నతానియేలు, ఆశ్చర్యపడతాడు, ప్రభువా ఇది ఎలా నీకు తెలుసు అనంటే, నువ్వు ఇంతకు ముందు కూర్చున్న చెట్టు కూడా అంజూరపు చెట్టు అని కూడా దేవుడు ఇంకొక సూచనను అతనికి తెలియజేసినప్పుడు అతడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు ప్రభు అంటాడు కదా, నీవు వీటికంటే గొప్ప కార్యములను చూతువు.
ఈ మాటలు వింటున్న ప్రియ సహోదర సహోదరి, మీరు ఒకవేళ ఏ గుర్తింపు, గౌరవం, సన్మానం, ఏ మంచి పేరు,
ఏ బిరుదు, మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టలేని ఒక స్థితిలో మీరు వెళ్ళుచున్నారేమో. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నేను ప్రభువు కొరకు బ్రతుకుతాను, నా దేవుడు, నేను ప్రభువునే నమ్ముచాను, ఆయన నామం పేరిట బాప్తిస్మం పొందుతాను, ఆయనలోనే జీవిస్తాను అంతం వరకు అని, కృపలో ఎదుగుతాను, ఫలిస్తాను అని కనుక నీవు తలంచుతూ మనసులో నెమరు వేస్తూ ప్రార్థిస్తూ ఉన్నట్లయితే దేవుడు నీ జీవితాన్ని కూడా ప్రపంచానికి ఎత్తి చూపగల దేవుడు, నిన్ను అనేకులకు పరిచయం చేసే దేవుడు. రాజుల మధ్య నీవు కూర్చుండబెట్టబడతావు. దీనులను పెంటకుప్పల మీద నుండి తీసివేసి ఆయన రాజుల సింహాసనం మీద కూర్చుండబెట్టేవాడు. రాజుల మధ్యలో, ఊరి పెద్దల మధ్యలో కూర్చుండబెట్టే దేవుడు. ఏ గుర్తింపు లేదని బాధపడుతున్నావా? కానీ దేవుడు నీతో అంటున్నాడు, నువ్వు గనక తలంచితే, నీ మనస్సులో నీవు దేవుని గూర్చి తలపోస్తే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను నిలబెడతాను, అనేకులకు ఆశీర్వాదకరముగా నేను నిన్ను చేస్తాను. మన దేవునికి మన గురించి అంతా తెలుసు, నీదంతా తెలుసు దేవునికి. నీలో ఉన్న బరువులు, నీ శరీరంలో ఉన్న అనారోగ్యం, నీలో ఉన్న బాధ, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీటి గాథలు అన్నీ ప్రభువుకు తెలుసు. కానీ నువ్వు ఏకాంతంగా ప్రభుతో సహవాసం చేసి, ప్రభువే నా దేవుడు, ఈ లోకమందు మరి ఎవ్వరు కాదు అని నువ్వు గట్టి తీర్మానముతో ముందుకు సాగితే దేవుడు నీకొక మంచి సాక్ష్యము గల జీవితాన్ని నీ కొరకు సిద్ధము చేయబోతున్నాడు. అది ప్రభు చేయబోయే కార్యము. హల్లెలూయా. ఎందుకంటే ఆయన సర్వము ఎరిగిన దేవుడు. అంతేకాదు, నీ పేరు జీవగ్రంథములో రాయబడుతుంది. అంతేకాదు, దేవదూతల ఎదుట, పరలోకమందు తండ్రి ఎదుట నీ పేరుని దేవుడు ఒప్పుకుంటాడు. పరలోకములో నీకంటూ ఒక ఉన్నతమైన స్థానాన్ని, రాజ్య వారసులుగా ఉండటానికి దేవుడు మీకు అటువంటి కృపను దయచేయబోతూ ఉన్నాడు. ఆమేన్. ఇవన్నీ కూడా దేని వలన అంటే, నీవు దేవుని కొరకు బ్రతుకుతాను అనే ఒక చిన్న తీర్మానం నువ్వు తీసుకోగలిగితే నీ కొరకు ఎన్నో ఆశీర్వాదాలు ప్రభు నీ పట్ల చేయబోతూ ఉన్నాడు. ఇంతవరకు నువ్వు వేటిని కలిగి ఉన్నావో వాటికంటే గొప్ప కార్యములను చూచెదవు. రక్షణ పొందని వ్యక్తులు నీ కుటుంబంలో ఉన్నారా? వారి కొరకు ప్రార్థించి చూడు, నీవు చూడబోతున్నావు అద్భుతం. వ్యసనములో ఉన్నవా భర్తలు ఉన్నారా? లేకపోతే మాట వినని పిల్లలు నీ ఇంట్లో ఉన్నారా? లేకపోతే నీకు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులు నిన్ను ఎంతగానో వేధిస్తూ, కృంగతీస్తూ, బాధిస్తూ ఉన్నారా నీ పక్షంగా? వారి కొరకు ఒక చిన్న ప్రార్థన నువ్వు చేయగలిగితే, వారిని ప్రభువుకు సమర్పించగలిగితే నీ పట్ల దేవుడు గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి మన ముందు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడని, ఆయన సర్వ శరీరులకు దేవుడని, ఆయన నీ మాట వినగా ఆయన కార్యము చేయునని, ఆయన కార్యానికి ఆజ్ఞాపించునని ఎన్నో వాగ్దానాలు మన ముందు ఉన్నాయి.
ఆ వాగ్దానాలన్నిటిని ఎత్తిపట్టి మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మన ప్రతికూలతలన్నీ చెదరిపోవునుగాక. మన యొక్క కష్ట దుఃఖ ఓటమి ఆ పరిస్థితులన్నీ కూడా రూపుమాపబడి దేవుడు ఘనతను ఆశీర్వాదాన్ని మనకు చిహ్నముగా దయచేయునుగాక. ఈ మాటలు మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.